మేము 13 మంది కలిసి కట్టాము. 13 సభ్యులు సార్.
ముగ్గురు
కట్టిన తర్వాత మొత్తం మేము కట్టిన 2 నెలలకి అతను డోరు క్లోజ్ చేశాడు.
తీసుకుపోయి ఏట్లేదు.
అది ఆ రోజు మీడియా కూడా చెప్పాను సార్ నేను.
మొన్న మీడియా
వీడియో కూడా చెప్పాను నేను. వీడియోలో వచ్చున్నాము. వాళ్ళు ఇదిగో రేపు, ఇదిగో రేపు, రేపు వస్తాయి డబ్బులు, ఎల్లుండి వస్తాయని చెప్పి చెప్తున్నారు కావలి ఎమ్మెల్యే గారు. ఇంతవరకు ఏం అతిగతి లేదు సార్.
ఏం పోలీసు వాళ్ళు గారికి ఏమైనా కంప్లైంట్ ఏమైనా ఇచ్చారా?
ఏ పోలీసులు పోయాను సార్, ఇచ్చాను సార్.
ఎఫ్ఐఆర్
నాకు ఎఫ్ఐఆర్ ఏమీ లేదు సార్. రాసుకున్నారు పెన్సిల్ తోటి, ఏం లేదు సార్, ఏమి ఇవ్వలేదు సార్.
అంతే, ఏం లేదు, రిసిప్ట్ కూడా ఇవ్వలేదు.
11 మంది పోయాము, ముగ్గురు పోయి 2 చెప్పారు, ఇచ్చాం సార్, సార్కి కూడా ఇచ్చాము.
చెప్పారా 91 లక్షలు చెప్పారా? అవును, ఎందుకు ఇవ్వలేదు రిసిప్ట్, ఎఫ్ఐఆర్ కాపీ?
ఏం సార్ వాళ్ళు అడిగే క్వశ్చన్ సమాధానం చెప్పగలుగుతున్నాం మేము?
ఏమంటాడు?
ఏం చుట్టూ పోలీసులు, సీఏ గారు ఏం మాట్లాడతావు, వాళ్ళు ఏదో ప్రశ్నలు అడుగుతారు. కరెక్ట్గా చెప్పాను నేను. ఇది సీఎం కూడా పంపించాను సార్ నేను, విజయవాడకు కూడా పంపించాను, రాసి పంపించాను నేను,
సీఎంకి రాసింది, అలాగే డిప్యూటీ సీఎం కూడా రాసింది.
పెట్టి పంపించాను సార్. పంపించాను. అది కాదు, వాళ్ళు ఖాళీ రోలర్కి ఫోన్ చేసి చెప్పారు, రోలర్ బండి కావలికి సీఏ గారు పిలిచి మాట్లాడతాడు మీతోటి అన్నాడు. సీఏతో పిలిచి మాట్లాడాడు.
ఏమన్నాడు?
ఇదే చెప్పాడు, ఇంకో 2-3 నెలల్లో మీ డబ్బులు వచ్చేస్తాయి, ఇప్పటికి 11 లక్షలు దొరికింది, మాకు 11 కోట్లు దొరికి ఉన్నాయి, కోర్టుకు పెడుతున్నాము అని అన్నారు. సరే అన్న, ఏం లేదు సార్.
తర్వాత ఏం లేదు ఇంకా.
ఇది జరిగి వారమే సార్. ఇది కట్టలేదు సార్, కట్టలేదు సార్,
ఎఫ్ఐఆర్ అయితే నోట్ చేయగా కట్టలేదు, మీకు రిసిప్ట్ కూడా ఇవ్వగా.
ఏమి ఇవ్వలేదు సార్.
ఓకే, నేను కనుక్కుంటాను. మీరు ఒక పని చేయండి, ఇప్పుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చినా కదా లెటరు, ఇట్లాగే ఒకటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మా ఎక్స్ సీఎం అపోజిషన్ గారు అని చెప్పి రాసి ఒకటి ఇవ్వండి.
సార్.
అట్లాగే నాకు కూడా ఎమ్మెల్యేగా, నాకు మాజీ ఎమ్మెల్యేగా నాకు ఒక లెటర్ ఇవ్వండి.
సార్ సరే సార్.
మొత్తం నోట్ చేసి పెడుతున్నాము.
సార్
ఈ గవర్నమెంట్లో మీకు న్యాయం జరగకపోయినా, ఈ ప్రభుత్వంలో న్యాయం జరిగినా, ఈ సిఐలు, ఈ డిఎస్పీలు, ఈ ఎమ్మెల్యే ఇవి న్యాయం చేయకపోయినా, రేపు తప్పకుండా మన గవర్నమెంట్ వచ్చినప్పుడు ఈ తప్పకుండా ముక్కు పిండి వసూలు చేపించి ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటాం.
సార్ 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 ఇల్లు కుదబెట్టి పెట్టాను సార్. మా అమ్మాయి అనవసరం ఇల్లు కుదబెట్టి 25వ వార్డు మాది.
అయ్యో, ఓ వెంకటేశ్వర వార్డా ఉన్నాడు?
ఆ సార్కి కూడా తెలుసు, వెంకటేశ్వర రెడ్డి గారు కూడా.
వెంకటేశ్వర ఓ మీ వార్డేనంటబ్బా?
వెంకటేశ్వర ఇట్లా ముందుకు రా, ముందుకు రా అయ్యా.
ఏ వార్డేనా?
సార్
ఓకే దబ్బా చూడండి, ఎన్నో తారీఖు రాసింది ఇది ఆయనకి, డిప్యూటీ సీఎంకి?
ఈరోజుకి పోయిన నెల 26వ తారీఖు సార్.
26 పోయిన నెల. పట్టుకో అయితే.
ఇది వార్డు కావలి వెంగళరావు నగర్ సార్ మాది. ఇక్కడ మర్రిచెట్టు గిరిజన కాలనీలో.
మీ పేరు?
నా పేరు పసుపులేటి బాలయ్య. కావలిలో ఇక మర్రిచెట్టు గిరిజన కాలనీలో ఏదో డెవలప్మెంట్ కోసం డబ్బులు ఇచ్చాము సార్. ఇల్లు కూడా పెట్టాము, ఆడపిల్లలకి పెళ్లి చేయాలని పెట్టాము. దాదాపు మేము 13 మంది సభ్యులం సార్. 91 లక్షలు కట్టున్నాము. ఆ అమ్మాయికి పెళ్లి చేయాలని పెట్టాము. ఈ శ్రావణ మాసంలో సార్ చాలా ఇబ్బంది పడిపోతున్నాం, చచ్చిపోయే స్థితిలో ఉన్నాం మేము. ఇంకా కావలి ఎమ్మెల్యే గారికి ఎన్నోసార్లు చెప్పాం, ఏం అతి గతి లేదు సార్, ఇవాళ రేపు అంటున్నారు. మా మీద దయ ఉంచి మాకు ఏదన్నా ఎక్స్ ఎమ్మెల్యే గారు, ఎక్స్ సీఎం గారు ఏదన్నా మాకు సహాయం చేయమని కోరుతున్నాం. ఇది వార్డు కావలి వెంగళరావు నగర్ సార్ మాది. ఇక్కడ మర్రిచెట్టు గిరిజన కాలనీలో.
మీ పేరు?
నా పేరు పసుపులేటి బాలయ్య. కావలిలో ఇక మర్రిచెట్టు గిరిజన కాలనీలో ఏదో డెవలప్మెంట్ కోసం డబ్బులు ఇచ్చాము సార్. ఇల్లు కూడా పెట్టాము, ఆడపిల్లలకి పెళ్లి చేయాలని పెట్టాము. దాదాపు మేము 13 మంది సభ్యులం సార్. 91 లక్షలు కట్టున్నాము. ఆ అమ్మాయికి పెళ్లి చేయాలని పెట్టాము. ఈ శ్రావణ మాసంలో సార్ చాలా ఇబ్బంది పడిపోతున్నాం, చచ్చిపోయే స్థితిలో ఉన్నాం మేము. ఇంకా కావలి ఎమ్మెల్యే గారికి ఎన్నోసార్లు చెప్పాం, ఏం అతి గతి లేదు సార్, ఇవాళ రేపు అంటున్నారు. మా మీద దయ ఉంచి మాకు ఏదన్నా ఎక్స్ ఎమ్మెల్యే గారు, ఎక్స్ సీఎం గారు ఏదన్నా మాకు సహాయం చేయమని కోరుతున్నాం.